అనకాపల్లి జిల్లా బయ్యవరంలో హత్య చేసిన హిజ్రా కేసును ఛేదించిన పోలీసులు ఈ నేపథ్యంలో లక్షవారం అనకాపల్లి జిల్లా కసింకోట పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ తమకు రాబడిన సమాచారం మేరకు కసింకోట పోలీస్ స్టేషన్ పరిధిలో గుర్తు తెలియని మహిళ మృతదేహం లభ్యమైనట్లు పేర్కొన్నారు ఈ మృతదేహం హిజ్రా దీపికగా గుర్తించారు ఈ హత్య కేసును దర్యాప్తు చేయడానికి ఎనిమిది పోలీసు బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తుండగా నిందితుడు కసింకోట మండలం విస్సన్నపేట దగ్గర అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు ఈ హత్య కేవలం మరో వివాహం చేసుకుందామని మరియు మృతురాలు ఆభరణాలు పొందాలనే ఉద్దేశంతో కిరాతకంగా హత్య చేశారని పేర్కొన్నారు
మనం ఆ, ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది దాని మీద అప్డేట్ చేయడానికి పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది There has been substantial progress in the investigation అది చెప్పడానికి మీ అందరికీ పిలవడం జరిగింది మీ అందరికీ తెలుసు ఆన్ ఎయిటీన్త్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అండర్ బ్రిడ్జ్ బయ్యవరం విలేజ్ కసింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే lower part of the female body along with right hand dismembered body parts మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది Immediately CI Kasimkota SDPO Anakapalli other senior officer వెంటనే రీచ్ అయ్యారు అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము and within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది First lower part of the body and right hand ఈ బయ్యవరం విలేజ్ కసింకోట మండలంలోనే దొరికింది సెకండ్ పార్ట్ డైట్ కాలేజ్ అనకాపల్లి దగ్గర నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది లాస్ట్ నాగార్జున సిమెంట్స్ ఈ తలపాలెం జంక్షన్ కసింకోట మండల్ అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది that the deceased unfortunate deceased person is Deepu AKA Dilip Kumar thirty five years transgender community ఆమెతో పాటు మనకి ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది అతనే.
థర్టీ అతని కూడా డిసీజ్డ్ తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్ వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు రీసెంట్ గానే వాళ్ళ మధ్యలో చాలా గొడవ జరిగింది especially with respect to suspecting fidelity suspecting fidelity of the deceased and second accused ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్ కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది సో దాని దానివల్ల ఈ accused four five days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు ప్రిపేర్ చేశారు అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు and on the unfortunate day of eighteenth ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం ఈ వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్డ్ని చంపేశారు in the house of deceased itself దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు it is very very unfortunate and very gruesome దాని తర్వాత అతనే ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ ఆ, అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు and then he absconded from the place ఈ ఫామ్ చేయడం జరిగింది టూ టీమ్స్ సోల్లీ అక్యూజ్డ్ మీద పట్టుకోవడానికి మనం ఆ, పెట్టడం జరిగింది ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్ ఇంకా ఒక team tower dump data analysis CDR analysis in total eight teams almost మొత్తం ఆ, అనకాపల్లి ఆ, జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది and within twenty four hours మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది సో ఈ రోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కి పంపిస్తున్నాము and we will ensure that he gets the strictest of punishment and ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది within short period of time మనం చార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు ఆ, ప్రయత్నిస్తాము so that justice is given as soon as possible ఇందులో I would appreciate the work of SDPO Anakapalli Shravani గారు CI Kasimkota Swaminaidu and all the other police officers వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇది అక్యూజ్డ్ని అరెస్ట్ చేసేసి ప్రాపర్టీస్ కూడా recover at the same time of the deceased as well as to the Help from police side and we assure them that justice will be given in a short period of time.
Sir, Already second marriage చేసుకోవడానికి ట్రయల్స్ లో ఉన్నారంటే ఫస్ట్ మ్యారేజ్ ఎవరిని చేసుకున్నారు?
Thank you.
దీపునా లేకపోతే వేరే ఎవరితోనో మ్యారేజ్?
దీపు దీపుతోనే ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. సెకండ్ మ్యారేజ్ కి ట్రై చేసినప్పుడు అది గొడవ జరిగింది వాళ్ళ మధ్యలో.
సో మర్డర్కి తను ఒక్కడేనా, ఇంకెవరు ఎవరన్నా హెల్పర్? ఎందుకంటే తను చనిపోయిన ఆవిడ కూడా చాలా బలంగా ఉన్నారు. తను చూస్తే ఫిజికల్ గా కూడా చాలా తనకంటే ఆ, తక్కువగా ఉన్నటువంటి వయసు. ఒక్కడే చంపగలిగిన అవకాశం ఏమైనా ఉందా? ఇన్వెస్టిగేషన్
మనం ఆ, దాని మీద కూడా ఇది ప్రెజెంట్లీ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే చేసుకున్నారు. బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కూడా కాలేదు కాబట్టి
లీడ్స్
ఇస్తాము. You be assured, ఎవరైనా
ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ, పట్టుకుంటాము. అట్ ప్రెసెంట్ ప్రెసెంట్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే ఒకరే ఈ విధంగా చంపేశారు.
అంటే ఓన్లీ సెకండ్ మ్యారేజ్ ఒకటే రీజనా, లేకపోతే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా ఆగిపోయినాయి అనేది ఏమన్నా ఉందా?
ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఇటువంటి మన దృష్టికి రాలేదు. ఓన్లీ ఇంకా ఒకటి అతనే ఫిడెలిటీ కూడా ఆ, అనుమానం చేసుకుంటున్నారు. ఆమె బయట వెళ్ళి కొద్దిగా యాక్టివిటీస్ చేయడం ఉంది కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళకి గొడవ జరిగింది. సో దాని మీద కూడా ఇది ప్లాన్ చేసేసి
ఇది ఎయిటీన్త్న సెవెంటీన్త్న అతన్ని చంపేస్తారు. Section three naught two of old I P C, మన ప్రెసెంట్ బిఎన్ఎస్ ప్రకారం, and second two zero one disappearance of evidence, ఇవన్నీ సెక్షన్స్ మనం పెట్టేస్తాం.
సీఎం కూడా మీతో మాట్లాడారు.
B N S Act one zero One one second.
చేస్తున్నారండి government.
B N S Act one zero three and two thirty eight B of B N S Act. ఇది మీడియా నోట్లోనే ఉంది.
సీఎం కూడా మీతో మాట్లాడారు అన్నారు పర్సనల్ గా. గవర్నమెంట్ సైడ్ ఏమైనా కాంపన్సేట్ చేస్తున్నారా డిసీజ్ కానీ?
అది మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనం అప్లికేషన్ కూడా పంపిస్తాము. బట్ కాంపన్సేషన్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటారు. But C M sir, honourable C M sir, home minister madam అందరూ ఇది సెన్సేషనల్ కేసు, అన్ఫార్చునేట్ కేసు కాబట్టి మనతో అడిగారు, what is the status of the case brief చేయడం జరిగింది. And government has also assured of all the help to the police department.
Sir, second marriage చేసుకునే చేసుకోవాలనుకునే పర్సన్ కాకుండా మరొక ట్రాన్స్జెండర్ తో తనకి రిలేషన్ ఉంది, పరిచయం ఉంది అనేది ఒక హైడ్ అవుతున్నటువంటి అంశం. దీని మీద మన అసలు ఉందా మనకి information?
No, we don't have any such information Babu. As I told, మన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఓపెన్ ఉంది కాబట్టి ఫర్దర్ ఫ్యాక్ట్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాము. And I would invite the public also and media also, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఈ కేసు సంబంధించి ఉంటే, చిన్నది పెద్దది, అది కూడా మనం లీడ్ కింద తీసుకుని అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.